వేదానికి సంబంధించి చాలా రకాలైనటువంటి పదార్థాలు తీసే మహానుభావులు ఉన్నారు ముఖ్యంగా మనవాళ్లే కొంత అపరిపక్వత కనబరుస్తూ ఉంటారు.
చాలామంది.
ముక్కోటి దేవతలు మీరు వినే ఉంటారు, ముప్పై మూడు కోట్ల దేవతలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాస్టర్లు కొంతమంది కూడా అరే మీకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు రా, దేవుళ్ళు రా ఇట్లా మాట్లాడతారు.
<clears throat> హ్మ్.
అసలు మనకి ఎంతమంది దేవుళ్ళు, ఆ కాన్సెప్ట్ రియల్ మీనింగ్ ఏంటి?
యాహ్! సో, దీనికి అసలు ఎంత వండర్‌ఫుల్ ఇంటర్ప్రిటేషన్ ఉంది అంటే బృహద్ అరణ్యక ఉపనిషత్తులో ఉంది. దీంట్లో ఒక శిష్యుడు గురువుని అడుగుతాడు. ఎంతమంది దేవుళ్ళు అనంటే మూడు వేల మూడు వందల ఎంతో నంబర్ ఇస్తారు ఫస్ట్. మళ్ళీ గురువు అడుగుతాడు. ఎంతమంది దేవుళ్ళు అంటే తగ్గిచ్చేసి మూడు అంటాడు. మళ్ళీ గురువు అడుగుతాడు. ఒకటిన్నర అంటాడు. మళ్ళీ అడిగితే ఒకటే అంటాడు. అంటే బృహద్ అరణ్యక ఉపనిషత్తు ఏం చెప్తుంది అంటే ఒకటే పరమాత్మ అనేక విధాలుగా వ్యక్తమవుతాడు. దాన్నే మనం ఏకం సత్విప్ర బహుధా వదంతి అంటాం. అంటే పరమాత్మ నామాలు తత్వాలు వేరు కావచ్చు, కానీ ఆయన ఒక్కడే. ఆయనని మీరు గరుత్మంతుడని పిలవండి, ఇంద్రుడని పిలవండి, ఇంకే ఏ పేర్లన్నా పెట్టుకోండి. అంటే మరి ఒకడే అయిన వాడు ఇన్ని రకాలుగా ఎందుకు వ్యక్తమవుతున్నాడు? అది కదా క్వశ్చన్. సో దీనికి ఇచ్చిన ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే ముప్పై మూడు దేవతలు. అంటే దీన్ని ముక్కోటి అన్నారు. కోటి అంటే మీకు కూడా తెలిసిందే, కోటి అంటే రకము, టైప్. సో మరి ముప్పై మూడు ఎందుకు ఉండాలి? అసలు ముప్పై మూడు అంటే ఏం అర్థమైంది అని అంటే ముప్పై మూడు అంటే మళ్ళీ చాలామంది ఈవెన్ క్రిస్టియన్లు కూడా మాకు స్టార్టింగ్లో చాలామంది అంటే ఛాలెంజ్లు వేశారు. ఒక పాస్టర్ వచ్చేసి ముప్పై మూడు కోట్ల మంది దేవతల పేర్లు చెప్తే నేను కోటి రూపాయలు ఇస్తానన్నాడు. నేను దాన్ని వివరణ ఇచ్చాను, కానీ ఆ వ్యక్తి ఇంతవరకు నాకు కోటి రూపాయలు పంపించలే. సో మరి ముప్పై మూడు కోట్ల అంటే ముప్పై మూడు కోట్లు కాదు, మూడు ముప్పై మూడే. ఎవరు? పన్నెండు మంది ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, ఎనిమిది మంది వసువులు. సరే ముప్పై ఒకటి అయ్యారు. ఇంకిద్దరు ఎవరు అంటే ఇంద్రుడు, ప్రజాపతి. ముప్పై మూడు క్యాల్కులేషన్ సరిపోయింది. మళ్ళీ పన్నెండు మంది ఆదిత్యులు ఎవరు, వాళ్ళ పేర్లు కూడా మనకున్నాయి. ఇది తెలుసుకోవడానికి మనం ఏదో పురాణానికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి thirty three types of gods names అంటే మొత్తం పేర్లు వస్తాయి. అంటే గూగుల్ చెప్పిన ఆన్సర్ని ఈ పాస్టర్ చూడలేదు,
అంటే నిజాన్ని వాడు చూడడానికి ఇష్టపడ్డు కాబట్టి చూడనట్టే నటిస్తాడు
నటిస్తాడు. సో ముప్పై మూడు ఎవరో వాటి పేర్లతో సహా మనకు గూగులే చెప్పేస్తుంది.
అవును.
సరే, ఇప్పుడు ఈ పన్నెండు మంది ఆదిత్యులు ఎవరు? పన్నెండు మంది ఆదిత్యులు అంటే పన్నెండు సూర్యుల, ఈ కన్ఫ్యూషన్ వచ్చింది. దీనికి క్లారిటీ ఏంటంటే భవిష్య పురాణంలో ఉంది. అంటే సూర్యుడి తత్వాలు ఎన్నో ఉంటాయన్నమాట. పూష అని ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుంటే పోషించేవాడు పూష.
మన భూమికి కూడా పూష అనే ఒక వర్డ్ ఉంది. పూష అంటే కొంచెం లోయెస్ట్ లెవెల్లో, అంటే మన పురాణం కానీ మన ధర్మం ఎట్లా చెప్తుందంటే పరమాత్మ ఒక్కడే హయ్యెస్ట్గా లెవెల్లో తనే ఉంటాడు, లోయెస్ట్ లెవెల్లో కూడా తనే ఉంటాడు. దీన్నే పురుష సూక్తం కూడా చెప్తుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు తల అంటే సుప్రీం అంటారు వీళ్ళు. తల అంటే సుప్రీం అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, సరే తల నుంచి బ్రాహ్మణులు పుట్టారు కాబట్టి బ్రాహ్మణులు సుపీరియర్, పాదాల నుంచి శూద్రులు పుట్టారు కాబట్టి వాళ్ళు ఇన్ఫీరియర్. ఆ పాదాలు ఎవరు? అది కూడా పరమాత్మే. పాదాలు కూడా పరమాత్మే.
ఎవరన్నా ఆశ్రయించాలని చూసేది ఆ పరమాత్మ పాదాలే కదా!
పాదాలనే మనం ఏ దేవు దేవుడి దగ్గరికి వెళ్ళినా గుడికి వెళ్ళినా మనం స్వామివారి తలనే ముట్టుకోం, అక్కడే మొక్కం. అల్టిమేట్లీ పోయి ఆ పాదాల మీదే పడతాం.
అవును.
అంటే ఎక్కడ పడుతున్నాం? శూద్రుడి దగ్గర పడుతున్నాం మనం.
హ్మ్.
ఇది సింపుల్ లాజిక్. సో ఈ పన్నెండు మంది ఆదిత్యులు కూడా పన్నెండు తత్వాలు పోషించేవాడు పూషయ్యాడు. అలాగే ఈ పన్నెండు తత్వాలు కూడా సృష్టిని నడిపించే శక్తులు. మరి ఒకటే పరమాత్మ అన్నీ నడిపించవచ్చు కదా, ఇన్నిగా డివైడ్ ఎందుకు అవ్వాలి?
హ్మ్.
అది కదా క్వశ్చన్. ఆయన ఒక్కడిగా ఉండి ఆయనే నడిపించవచ్చు కదా అంటే అది సాధ్యం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇల్లు కడుతున్నాం, ఒక్కడే ఉంటే సరిపోతుందిగా అంటే అలా కాదు కదా.
అవును.
ఒక మేసన్ ఉండాలి. ఒక మేసన్ ఏం చేస్తాడంటే గోడలు కడతాడు, సిమెంట్ వేస్తాడు. ఒక ఎలక్ట్రీషియన్ వచ్చి వైర్లు వేస్తాడు, ఒక ప్లంబర్ వచ్చి పైపులు వేస్తాడు, మళ్ళీ ఇంటీరియర్ డిజైనర్ ఉంటాడు. ఒక ఇల్లు కట్టడానికి ఇంతమంది ఉన్నప్పుడు మరి సృష్టిని నడిపించడానికి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆయన కూడా అలా విభజించుకున్నాడు తనంతాను. విభజించుకొని పోషించేవాడు పూషయ్యాడు.
హ్మ్.
అలాగే అతడే సూర్యుడి రూపంలో అతడే వచ్చాడు. అందుకే సూర్యు సూర్యుడిని కూడా మనం ఆరాధిస్తాం. సో ఇలా అనేక రూపాలుగా తను విభజించుకొని ఈ సృష్టిని నడిపిస్తున్నాడు ఆయన. ఇది కాన్సెప్ట్. అయితే ఒకసారి గరికపాటి గారు ఒక మంచి మాట చెప్పారు. ఒకటే చోట ఉన్నోడు రాక్షసుడు అవుతాడు, అన్ని చోట్ల ఉన్నవాడు పరమాత్మ అవుతాడు. సో మన పరమాత్మ ఎక్కడున్నాడు? సృష్టి బయటున్నాడు, సృష్టి లోపలున్నాడు, సృష్టిని నడిపిస్తుంది ఆయనే, మన లోపల అంతర్యామిగా ఉన్నవాడు కూడా ఆయనే. అంటే మన పరమాత్మ సర్వదా అంతటా వ్యాపించినవాడు. కాబట్టి పరమాత్మ ఎవరు అంటే ఆయన.
హ్మ్.
ఇప్పుడు వేరే మతాలకి మనం వెళ్ళాం. వేరే మతాల ప్రకారం ఏంటంటే వాళ్ళ దేవుడు సృష్టిలో అసలు లేడు, సృష్టిలో లేడు, ఎక్కడో పైన కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. వీళ్ళే మళ్ళీ ఏం చెప్తారంటే మా పరమాత్మకి ఆకారం లేదంటారు. మరి ఆకారం లేనోడు కుర్చీలో ఎలా కూర్చున్నాడు
<chuckles>
అంటే they will contradict themselves అనమాట.
హ్మ్.
సో గరికపాటి గారి టర్మినాలజీ ఏంటంటే ఎక్కడో కుర్చీ వేసుకొని కూర్చున్నోడు రాక్షసుడు అవుతాడు, ఎందుకంటే is limited to some place.
Some don అవుతాడు ఏదన్నా అండర్ వరల్డ్‌లో.
Don అవుతాడు.
హ్మ్.
లేదు, ఇప్పుడు ఆయన రూపాన్ని తీసుకోలేడు.
హ్మ్.
దాని ఇండికేషన్ ఏంది? ఆయనకు రూపం తీసుకునే కెపాసిటీ లేదు. అంటే సర్వంతర్యామి కానీ సర్వశక్తిమంతుడు కానీ కాడు.
హ్మ్.
ఒక రూపాన్ని తీసుకోలేడంటే ఇనేబిలిటీ ఉంది, అంటే లోపం ఉంది ఆయనలో.
హ్మ్.
పరమాత్మ రూపాన్ని కూడా తీసుకోగలడు,
<coughs> అంటే ఇప్పుడు
అంటే మానవుడుగా కూడా రాగలడు అనమాట.
అంటే వీళ్ళు భగవంతుడికి ఇచ్చే నిర్వచనం రాంగ్.
రాంగ్
యాక్చువల్‌గా భగవంతుడు ఉన్నాడు. అది ఏ మతం అయినా సరే ఒప్పుకునేదే.
ఒప్పుకున్నది.
కానీ ఈ భగవంతుడికి ఇచ్చే నిర్వచనం వీళ్ళది అసలు పరిపక్వమైంది కాదు.
అది మోస్ట్ ఇర్రాషనల్ ఇంటర్ప్రిటేషన్ అది.
హ్మ్.
సో మనం ఉపనిషత్తుకు కానీ వేదంకి కానీ పురాణానికి కానీ వెళ్తే మన ధర్మంలో ఏ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారో, నేను వరల్డ్ అని చెప్పను, విశ్వంలో అలాంటి ఇంటర్ప్రిటేషన్ ఎక్కడా దొరకదు మీకు.
హ్మ్.
అంత హయ్యెస్ట్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారు.
హ్మ్. ఇప్పటికీ కూడా పరమాత్మ సంబంధిత జ్ఞానము ఇది కాదని ముందుకు సాగడమే తప్ప, ఇదే అని సనాతన ధర్మంలో ఎన్ని వేల గ్రంథాలు ఉన్నాయి ఎక్కడా లేదు.
చెప్పదు. అందుకే పులి స్టాప్ లేదు.
ఇదే అని లేదు. కామా తప్ప ఫుల్ స్టాప్ లేదు. జ్ఞానం అలా ఉంటుంది.
అందుకే ఉపనిషత్తులో కొన్ని సందర్భాలలో పరమాత్మని డిస్క్రైబ్ చేయడానికి తత్ అంటే అది, అది అనే పదాన్ని వాడతారు.
అవును.
అంటే పర మనల్ని క్రియేట్ చేసిన పరమాత్మని మనం అసలు డిస్క్రైబ్ చేయగలమా?
అంతే కదా!
అంత కెపాసిటీ మనకుందా?
ఎంత మన పరిమాణం ఎంత యావత్తు సృష్టిలో.
అసలు మనకు ఆ కెపాసిటీ లేదు. కాబట్టి ఉపనిషత్తు కూడా కొన్ని సందర్భాలలో నిన్ను వర్ణించలేమయ్యా అనే పదాన్ని వాడుతూ తత్ అది అది అనే పదాన్ని వాడుతుంది.
హ్మ్.
అంత హయ్యెస్ట్ ఇంటర్ప్రిటేషన్. అయితే సనాతన ధర్మానం ఏంటంటే తత్వాన్ని వర్ణిస్తుంది. వేరే మతాలు, మ్లేచ్ఛ మతాలు ఏం చేస్తాయంటే పేరును వర్ణిస్తాయి. పేరు ముఖ్యం కాదు, తత్వము. అందుకే చాలామంది మిస్ఇంటర్ప్రెట్ ఎక్కడ చేస్తారు వేదాన్ని అంటే, దేవత అని ఎక్కడైతే పెడతారో అది పేరు కాదు, అది తత్వము. ఉదాహరణకి ఇస్తాను, అగ్ని అంటే పేరు కాదు, అగ్ని అంటే అది తత్వము. అంటే ఈ సమస్త విశ్వాన్ని పుట్టించిన ఒక శక్తి. అది మండుతుంది కాబట్టి అగ్ని అయింది.
హ్మ్.
ఒరిజినల్గా నామం కాదు అది, అది తత్వము. అట్లాగే ఇంద్రుడు అనుకున్నాం అనుకోండి, ఇంద్రుడు అనేది పేరు కాదు, తత్వము. ఇంద్రుడి తత్వం ఏంది? ఇంద్రియము. అంటే ఇంద్రియాలని జయించినవాడు కాబట్టి ఇంద్రుడు అయ్యాడు.